కరువు జిల్లా, క్షామపీడిత ప్రాంతం. ముప్పై ఒక్క మండలాలు ఉంటే ఇరవై ఎనిమిది మండలాలు కరువు మండలాలుగా ప్రకటించడం జరిగింది. బొమ్మనహాలు, ఎల్లనూరు, బెలుగుప్ప మండలాలు కూడా కరువు మండలాలుగా ప్రకటించమని డిమాండ్ చేసిన తర్వాత కలెక్టరు ఇవాళ ప్రతిపాదన కూడా పంపడం జరిగింది. ఈ నెల పన్నెండో తారీఖు వచ్చినారు. సెంట్రల్ టీం పంకజ్ యాదవ్ ఆధ్వర్యంలో పదకొండు మంది ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చినారు. కానీ వాళ్ళు ఏదో నామమాత్రంగా తూతు మాత్రంగా అంతా కూడా పర్యటన చేసిపోయారు. ఇవాళ కరువు అంటే కరువు సహాయక చర్యలు చేపట్టాలి కదా. అందుకే పంకజ్ యాదవ్ గారు వారి దృష్టికి కూడా తీసుకుని పోవడం జరిగింది. తక్షణమే రైతులను ఆదుకోవాలని చెప్పి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం సిపిఐగా. కానీ వారు చేసినటువంటి ప్రతిపాదనలు ఏ ఇంతవరకు ఏమి కూడా బయటకు రావడంలే. ఇవాళ కరువుగా ప్రకటించిన తర్వాత కరువు సహాయక చర్యలు చేపట్టడంలో ప్రభుత్వం వైఫల్యమైంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నాలుగున్నరేళ్ల తర్వాత పరిపాలన చేస్తా ఉన్నాడు. ఇంకా ఇవాళ రైతు బిడ్డ అంటాడు, రైతు భరోసా కేంద్రం అంటారు, ఆర్బీకే కేంద్రాల ద్వారా రైతులను ఆదుకుంటామని చెప్తున్నట్టు ప్రభుత్వానికి సిగ్గుందా అని నేను అంటా ఉన్నా. ఏ రకంగా ఆదుకుంటా ఉన్నారు మీరు? ఒక సంవత్సర కాలంలో కూడేరులో పదహారు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. పరామర్శించిన పాపాన పోలే మీరు. ఖరీఫ్లో పంటలన్నీ పోయినాయి, రబీలో పంటలన్నీ పోయినాయి. ఇవాళ పంటలన్నీ కూడా పోతే వారికి అందరూ కూడా పంట నష్టపరిహారం ఇవ్వలేదు మీరు. పంటల బీమా అంటారు మీరు, ఉచిత పంటల బీమా మీరే కడతామన్నారు, బీమా కట్టలే మీరు. ఇవాళ రైతులకు సంజాయిషి ఇవ్వాలి, ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇవాళ మొత్తం పది లక్షల పదకొండు వేల ఎనిమిది వేల ముప్పై రెండు కోట్ల రూపాయలు మీరు అందరూ కూడా అప్పు చేసినారు కదా. ఈ నాలుగున్నరేళ్ల కాలంలో శ్వేతపత్రం విడుదల చేయాలి. ఏ పద్ధతుల కింద దేని దేనికి ఖర్చు పెట్టినారో ఆ లెక్కలు చెప్పాలి. ఆ రకంగా అప్పుల ఆంధ్రప్రదేశ్ గా ఇవాళంతా కూడా తయారు చేసినాడు. అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ ని అప్పుల ఆంధ్రప్రదేశ్ గా తీర్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. అందుకని ఇవాళ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఏ రకంగా మనకు ఉపయోగపడింది నేను అంటా ఉన్నా. ఇవాళ అనంతపురం జిల్లాలో మనకు తుంగభద్ర డ్యామ్ ఉంది. ముప్పై రెండు పాయింట్ ఐదు టీఎంసీ నీరు రావాలి. ఏనాడు రావడంలే. తుంగభద్ర కింద ఇప్పుడు మీరంతా కూడా హెచ్ఎల్సీ కింద ఇవాళ పంటలు పెట్టుకుంటే మిరప పంటలు అవన్నీ కూడా ఎండిపోతా ఉన్నాయి. మూడు వందల కోట్ల రూపాయలంతా కూడా నష్టం జరుగుతా ఉంది. హండ్రెడ్ ఈవా ద్వారా నీరు ఇవ్వమని అంతా కూడా డిమాండ్ చేస్తా ఉంటే రైతులంతా ఆయకట్టు రైతులంతా కూడా తిరగబడతా ఉంటే ఏం చేస్తుంది మీ ప్రభుత్వం? గాడిదలు కాస్తా ఉందని అంటా ఉన్నా. రండి, మీరు గడప గడప కాదు, మీరు రావాల్సింది పల్లెలకు రావాలి, పల్లె బాట పట్టండి. ఇవాళ ఇంటింటికి అక్కడ రండి మీరు, అప్పుడు మీకు అర్థమవుతుంది. అందుకే మీరంతా తాడేపల్లిలో ఉండి పరిపాలన చేసే సాధ్యం కాదు. ఇవాళ రైతుల పరిస్థితి దయనీయమైనటువంటి పరిస్థితి ఉంది. పది మందికి అన్నం పెట్టేటువంటి రైతు కూడా కాఫీ టీ ఇవ్వలేని పరిస్థితి ఉంటా ఉంది. అంతేకాదు, అన్ని రకాలుగా నష్టమైనటువంటి రైతులు ఇవాళ కూలీలుగా మారిపోయారు. కూలీలుగా ఉన్నటువంటి వారు ఇవాళ అంతా కూడా వలసలు పోతా ఉన్నారు. ఇతర రాష్ట్రాలకు, పట్టణాలకు, నగరాలకు వలసలు పోతా ఉన్నారు. ఆపాలి, వాళ్ళందరికీ కూడా పనులు కల్పించాల్సిన బాధ్యత ఉంది. అంతేకాదు, గోరుచుట్ట రోకటి పోట్లాగా మీరంతా ఇసుక అంతా కూడా ఇసుక మాఫియా, పెన్నా నది పరివాహక ప్రాంతం అంతా కూడా కళ్ళందరూ మొదలుకొని ఇవాళ తాడిపత్రి వరకు వాళ్ళందరికీ లైసెన్స్ ఇస్తారా?
అది ఈ రకంగా మొత్తం అంతా తవ్వుకోవడానికి అవకాశం ఇచ్చినారు కాబట్టి ఇవాళ ఇటాచీలు పెట్టి, జేసీబీలు పెట్టి మొత్తం అంతా కూడా ఇసుకనంతా తవ్వుతా ఉన్నారు. స్వయాన ఇవాళ ఉషశ్రీ చరణ్ గారు మంత్రి గారే ఇవాళ పరోక్షంగా అంతా కూడా బెంగళూరుకంతా తరలిస్తా ఉన్నారు. ఇక్కడ కూడా పెన్నా నదిలో వైసీపీకి సంబంధించిన వారు మాత్రమే మొత్తం అంతా కూడా ఇసుకనంతా కూడా ఇవాళ అంతా కూడా ఇచ్చేస్తా ఉన్నారు. అందుకే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం సూటిగా, ఇది సరైనటువంటిది కాదు. ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో రైతులు, వ్యవసాయ కూలీలు, మధ్యతరగతి ప్రజలు, పేద ప్రజలు అందరూ కూడా ఇవాళ రోడ్డున పడేటువంటి పరిస్థితి వచ్చింది. వీళ్ళపైన అప్పుల భారం ఇవాళ పెట్టడం జరిగింది. రానున్న కాలంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డికి కలగా మిగిలిపోతుంది. బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ ఇచ్చారు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రజలు. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ముప్పై ఒక్క మంది ఎంపీలు ఉంటామన్నారు. కానీ మీరు సరైనటువంటి పరిపాలన చేయలేకపోయారు. అందుకే మిమ్మల్ని సాగనంపాలి, గద్దె దింపాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ లౌకిక శక్తులందరితో కలిసి ఐక్యంగా మిమ్మల్ని ఇంటికి పంపేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతా ఉన్నాం. మిమ్మల్ని బటన్ నొక్కి డబ్బులు వేస్తామని అంటా ఉన్నారు కదా, ఇవాళ మొత్తం నేను అంటా ఉన్నా, బటన్ నొక్కి మీరు డబ్బులు వేసినది కేవలం పావలానే చారానే బారానే లాక్కుంటా ఉన్నారు. మీరు కేవలం ఇరవై ఐదు శాతం మాత్రం ఇస్తున్నారు, డెబ్బై ఐదు శాతం ఎంత కూడా మీరు లాక్కుంటా ఉన్నారు. ఇవాళ మొత్తం అంతగా మద్యం మాఫియా, ఇసుక మాఫియా, మట్టి మాఫియా అన్ని రకాలుగా దోచుకున్నటువంటి ప్రభుత్వానికి చరమగీతం పాడాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పి ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీగా మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఈ రోజు కార్యవర్గ సమావేశంలో కూడా మాట్లాడతాం. అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తొంభై తొమ్మిదవ వ్యవస్థాపక దినోత్సవం డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ పండుగలు చేసుకుంటాం. జెండా ఎగరవేసుకుంటాం. జెండా సాక్షిగా, ఎర్ర జెండా సాక్షిగా జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపేంత వరకు మా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.